Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. Tiffins అన్నీ అయిపోయినాయి అండి అందరివి, నా అయితే అయిపోయినాయి. వంటలోకి అయితే వచ్చేసానండి. వంట అయితే చేసేస్తున్నాను. ఇవాళ చికెన్ అయితే తెచ్చారండి. సండే గురువారం అయితే చికెన్ తెస్తారు. ఇవాళ అయితే తీసుకొచ్చారు. దాంట్లో హాఫ్ ఏమో ఫ్రై చేస్తున్నానండి, ఒక హాఫ్ ఏమో కర్రీలా వండుతున్నాను. ఫ్రై కోసం అయితే పొయ్యి మీద ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను అండి. చికెన్ బాగా కడిగేసి, చికెన్ అయితే అందరూ ఉప్పు నీళ్ళలో కడుక్కోండి, టేస్ట్ ఉండట్లేదు. ఉప్పు నీళ్ళలో కడిగితే కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కూడా వేసేసి కాసేపు మూత పెట్టుకుంటే వాటర్ అంతా వచ్చేస్తాయండి. పక్కన చికెన్లోకి అయితే మసాలా అయితే వేసేసుకున్నానండి, మామూలు రెగ్యులర్ మసాలానే. చికెన్ కూడా ఒక పక్కన అవుతుంది, అన్నం కూడా పెట్టేసుకున్నాను. మీరేం వండుతున్నారండి వంట? కామెంట్ చేయండి. ఏం కర్రీస్ వండుతున్నారు? అసలు ఎవరు కామెంట్ చేయట్లేదంటండి. మీరు ఏం కర్రీస్ వండుతున్నారో నాకు కూడా తెలియాలి కదా, కామెంట్ చేయండి. చికెన్లో అయితే మసాలా వేసుకుని కలిపేసుకున్నానండి. ఇందులో కూడా వాటర్ అంతా అయిపోతుంది. మసాలా కారం అయితే వేసేసుకుంటున్నా. కారం అయితే ఫ్రెష్గా తీసానండి, బాగా మంటగా ఉంది, అందుకే తక్కువ వేసుకుంటున్నా. మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉందండి, వాటర్ పోసేసుకుంటున్నా. చికెన్ ఆల్రెడీ వాటర్లో ఉడికింది కాబట్టి కొంచెం వాటరే పోసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టేశాను. ఇది కూడా అయిపోయి వచ్చిందండి, వేగుతుంది. ఇందులో అయితే అల్లం పేస్ట్ అయితే వేసేస్తాను. ముక్క కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ వేపుకోండి. మాకు పిల్లలు తినాలి కదండి, అందుకైతే నేను బాగా వేపట్లేదు, సాఫ్ట్గా ఉండేలాగా వేపుకుంటున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇందులో కరివేపాకు వేసుకుంటే బాగుండిద్దండి, అందుకే కొంచెం కరివేపాకు కూడా వేసాను. పక్కన కర్రీ కూడా ఉడికిపోతుందండి. ఇదైతే అల్లం పేస్ట్ వేగిపోయింది. ఇంక కారం అయితే వేసేసుకుంటున్నా. కారం వేసాక కూడా కూర బాగా వేగాలండి, లేకపోతే కారం పచ్చి వాసన వచ్చిద్ది. ఏ కూరకైనా కారం వేగితేనే బాగుండిద్దండి. కారం అయితే వేగిపోయింది. ఇప్పుడైతే గరం మసాలా పౌడర్ కొంచెం, చికెన్ మసాలా పౌడర్ కొంచెం వేసేసుకుంటున్నా. ఇవి కూడా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇదైతే అయిపోయి వచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకోవాలండి, కొత్తిమీర కూడా వేగితే బాగుండిద్ది, ఫ్లేవర్ వచ్చిద్ది. ఇదైతే అయిపోయింది, కట్టేశాను. పక్కన చికెన్ కూర దగ్గర పడిపోయిందండి. ఇందులో అయితే గరం మసాలా వేసుకుని కలిపేసుకుంటున్నా. ఇందులో చికెన్ మసాలా ఏం వేయట్లేదండి, ఉత్తి గరం మసాలానే వేసుకుంటున్నా. కాసేపు మూత పెట్టి సిమ్లో ఉంచుకుంటే కర్రీ బాగుండిద్దండి. ఆయిల్ అంతా పైకి తేగి బాగా బాగుండిద్ది. ఈ కర్రీ కూడా అయిపోయి వచ్చింది. కొంచెం కొత్తిమీర అయితే జల్లేసుకుంటున్నా. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఈ రెండే అయితే ఒక గిన్నెలో తీసేసుకుంటాను. పక్కన అన్నం కూడా అయిపోయి వచ్చింది. అన్నం గింజ వాట్ చేశానండి, అయిపోయింది అన్నం కూడా. చికెన్ ఫ్రై అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వల్లీస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.